కొన్నాళ్లుగా ఉత్కంఠగా మారిన జీవీఎంసీ మేయర్ ఎన్నికలో కూటమి పార్టీ తొలి విజయం సాధించింది. మేయర్పై అవిశ్వాస తీర్మానం నెగ్గడంపై కూటమి కార్పొరేటర్లలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. జీవీఎంసీ మేయర్ గొలగాని హరివెంకటకుమారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా 74 మంది సభ్యులు ఓటు వేశారు. కూటమికి విశాఖ మేయర్ పీఠం దక్కితేనే అభివృద్ధి సాధ్యమని నేతలు చెబుతున్నారు.
మేము అందరికీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఒకటే, ఎవరిని కూడా మేము బలవంతం పెట్టలేదు. ఎవరైతే అభివృద్ధిని కాంక్షించారో వాళ్ళందరూ వచ్చి ఈరోజు ఓటు వేస్తారు. మేము చాలాసార్లు కూడా చాలామంది అడుగుతున్నారు, చాలామంది డౌట్లు అన్నారు, ఇందాక చాలా ఉత్కంఠగా ఉందని. మేము ఎందుకంటే మేము ఎవరిని బలవంతం పెట్టలేదు కనుకనే మాకు ఆ మ్యాజిక్ ఫిగర్ ఉంది, ఆ మ్యాజిక్ ఫిగర్తోనే వెళ్ళాం, మినిమం మ్యాజిక్ ఫిగర్తో వెళ్ళాం. అయితే గత 4 సంవత్సరాలుగా ఏ విధంగా ఒక దోపిడీకి గురైందో అనేది ప్రతి కార్పొరేటర్ కూడా చూశారు. ఆ అసంతృప్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, కూటమి ప్రభుత్వం మీద నమ్మకం, ఇవన్నీ కలిసి వచ్చినాయి. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తాం. అలాగే ఈ విజయాన్ని రేపు మాకు మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, ఆయనకు పుట్టినరోజు కానుక ఇవ్వబోతున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈ 4 సంవత్సరాల్లో విశాఖ నగరంలో అభివృద్ధి కుంటుపడింది, అనేక అవినీతిమయమైపోయింది. ప్రజల ఆకాంక్ష వరకు అవన్నీ కూడా వెలికి తీసి ప్రజలకు న్యాయం జరిగే విధంగా, ప్రజల సొమ్ము వృధా కాకుండా చేయవలసిన బాధ్యత మా మేయర్ గారి మీద ఉంది. తప్పకుండా కూడా ప్రజల ఆకాంక్షల మేరకు మేము నడుచుకుంటామని మీ ద్వారా తెలియజేసుకుంటాం.
33 సంవత్సరాల తర్వాత మరలా విశాఖనగర్ గడ్డపై మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మేయర్ కావడం చాలా సంతోషించదగ్గ అంశం. దీనికి కృషి చేసిన మా రామకృష్ణ బాబు గారు కానీ, మా పార్టీ అధ్యక్షులు పల్లా గారు కానీ, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి సభ్యులు ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా కృషి చేశారండి.
సో ఇది ఒక జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టి ఎప్పుడైనా రాజకీయాలు మానుకొని విశాఖపట్నానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఆదరణ ఉంది, అలాగే కార్పొరేటర్లతో సహా ప్రజలు కూడా ఆదరిస్తారని చెప్పేసి ఇది ఒక నాంది.
ఈ కూటమి విజయం అలాగే మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి బర్త్డే సందర్భంగా మా తెలుగుదేశం శ్రేణులు, జనసేన శ్రేణులు, బీజేపీ శ్రేణులు, కార్పొరేటర్లు అందరూ కూడా ఒక యూనిటీగా, ఒక కుటుంబంలాగా అందరూ కూడా ఈరోజు అవిశ్వాస తీర్మానంలో భాగస్వామ్యం అయ్యేందుకు అందరికీ ఎమ్మెల్యేస్కి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి, కార్పొరేటర్లకి, కూటమి నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.